మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల కోసం రాష్ట్రానికి వచ్చిన అందగత్తెలు ఇవాళ హైదరాబాద్లోని చార్మినార్, చౌమహల్లా ప్యాలెస్లను సందర్శించనున్నారు. నిన్న నల్గొండ వెళ్లిన సుందరీమణులు ప్రఖ్యాత బౌద్ధ క్షేత్రమైన బుద్ధవనాన్ని సందర్శించారు. గౌతముడి జయంతి సందర్భంగా కొవ్వొత్తులు వెలిగించి ధ్యానం చేసిన ముద్దుగుమ్మలు బుద్ధుడి జీవిత చరిత్రను తెలిపే శిల్పాలను పరిశీలించారు. ఇవాల్టి చార్మినార్, చౌమహల్లా ప్యాలెస్ పర్యటన నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు, దారి మళ్లింపులు ఉంటాయని పోలీసులు వెల్లడించారు.
డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీల సందర్భంగా ప్రపంచ దేశాల సుందరీమణులు హైదరాబాద్లోని చారిత్రక ప్రాంతాల్లో పర్యటించనున్నారు. సాయంత్రం చార్మినార్ను సందర్శించి రాత్రికి చౌమహల్లా ప్యాలెస్కు వెళ్లనున్నారు. నూట తొమ్మిది దేశాల ముద్దుగుమ్మలు తొలుత చార్మినార్ వద్దకు వెళ్లి హెరిటేజ్ వాక్ చేయనున్నారు. అక్కడ ఫోటోలు దిగిన అనంతరం లాడ్ బజార్లో ఎంపిక చేసిన దుకాణాల్లో గాజులు, ముత్యాల హారాలు తదితర అలంకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. గాజుల తయారీని స్వయంగా పరిశీలిస్తారు. అనంతరం చౌమహల్లా ప్యాలెస్లో సంగీత విభావరి ఆస్వాదించి రాత్రి భోజనం చేస్తారు. ఇందుకు తగినట్లుగా అధికారులు ఏర్పాట్లు పూర్తి చేయగా నగరంలో పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. మిస్ వరల్డ్ పోటీదారులు సందర్శించే ప్రాంతాన్ని పరిశీలించిన నగర సిపి సివి ఆనంద్ భద్రతా ఏర్పాట్లను అడిగి తెలుసుకుని పలు సూచనలు చేశారు. ప్రపంచ దేశాల సుందరీమణుల పర్యటన దృష్ట్యా నగరంలోని పలు ప్రాంతాల్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. మదీనా నుంచి Charminar, Shalibanda, Olga junction, Musabowli via Khilwat road వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. మధ్యాహ్నం రెండు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయన్న పోలీసులు ఆర్టీసీ బస్సులకు మినహాయింపు లేదని స్పష్టం చేశారు. చార్మినార్, చౌమహల్లా ప్యాలెస్ వైపు వెళ్లే మార్గాలతో పాటు సమీపంలోని ఇతర ప్రాంతాల్లోనూ ట్రాఫిక్ ఆంక్షలు, దారి మళ్లింపులు ఉంటాయన్న పోలీసులు వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని సూచించారు. ఆసియా దేశాలకు చెందిన ఇరవై రెండు మంది సుందరీమణుల బృందం సోమవారం నాగార్జున సాగర్లోని బుద్ధవనాన్ని సందర్శించింది. హైదరాబాద్ నుంచి ప్రత్యేక వాహనంలో అక్కడికి వెళ్లిన ముద్దుగుమ్మలు సాగర తీరాన ఫోటోషూట్లో పాల్గొన్నారు. అనంతరం బుద్ధవనం చేరుకున్న సుందరాంగుల బృందానికి తెలంగాణ సంప్రదాయ నృత్యాలతో స్వాగతం పలికారు. బుద్ధవనంలోని మహాస్థూపం వద్ద ఫోటోషూట్, ధ్యాన మందిరంలోకి వెళ్లారు. బుద్ధ జయంతి సందర్భంగా కొవ్వొత్తులతో జ్యోతి వెలిగించారు. మూడు నిమిషాలు ధ్యానం చేసి ఐదు నిమిషాల పాటు మాంగ్స్ చాటింగ్లో పాల్గొన్నారు. అక్కడి నుంచి బుద్ధుని జీవిత చరిత్రను తెలిపే శిల్పాలు పరిశీలించారు. జాతకవనంలో పద్దెనిమిది మంది కళాకారులు ఇచ్చే ప్రదర్శనను తిలకించారు. అక్కడే భోజనం చేసి తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు.
ఈ నెల పద్నాలుగున రామప్ప ఆలయ సందర్శనకు మిస్ వరల్డ్ పోటీదారులు రానున్నారు. దాదాపు ముప్పై ఐదు మంది అందగత్తెలు రానున్న నేపథ్యంలో ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు పూర్తి చేయాలని ములుగు జిల్లా కలెక్టర్ అధికారుల్ని ఆదేశించారు. ఆయా కార్యక్రమాలు జరిగే చోట కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని, రూట్ మ్యాప్ ప్రకారం పోలీసు బృందాలు క్షుణ్ణంగా తనిఖీ చేయాలని సూచించారు. రామప్ప ఆలయ సందర్శన వారికి ఓ మధుర జ్ఞాపకంగా ఉండేలా ఏర్పాటు చేయాలని వివరించారు.